Friends, మీరు నమ్మకపోవచ్చు, twenty eighth September twenty twenty five ఒక అద్భుతం జరిగింది. మనం చూసిన Asia Cup twenty twenty five final India versus Pakistan cricket చరిత్రలో నిలిచిపోయే రోజు. కేవలం మైదానంలోనే కాదు, మైదానం వెలుపల కూడా డ్రామా, భావోద్వేగం, గౌరవం అన్నీ కలిసిన ఒక తుఫాన్. మొదట టాస్ గెలిచి పాకిస్తాన్ బ్యాటింగ్ ఎంచుకుంది. అందరికీ అనిపించింది పాకిస్తాన్ బలమైన ఆరంభం చేస్తుందని. పాకిస్తాన్ బ్యాటింగ్ ఒక దశలో one thirteen for one wicket. అరేరే, ఇవాళ ఇండియాకి కష్టమే అనిపించింది. కానీ అక్కడ నుండి one forty six all out. Wicket వెనుక వికెట్ కూలిపోతూ మన బౌలర్లు అద్భుతం చూపించారు. ఇండియా బౌలింగ్ హీరోస్ విషయానికి వస్తే కుల్దీప్ యాదవ్ నిజంగా మ్యాజిక్ బౌలింగ్ చేశాడు. వరుణ్ చక్రవర్తి తన మిస్టరీతో కీ మూమెంట్స్ అందించాడు. ఒక పక్క శివం దూబే కంట్రోల్డ్గా బౌలింగ్ చేస్తే, మరో పక్క జస్ప్రీత్ బుమ్రా డెత్ ఓవర్స్లో అద్భుతమైన బౌలింగ్ చేసి కథ ఫినిష్ చేశాడు. ఇండియన్ బ్యాటింగ్ సైడ్ ఒక డ్రామా జరిగింది. మొదట వికెట్లు పడిపోతున్నప్పుడు గుండెలు పగిలిపోతున్నాయి. కానీ తిలక్ వర్మ ఒక్కడే నిలబడి గెలుపు దిశగా నడిపించాడు. అరవై తొమ్మిది రన్స్, ప్రతి షాట్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, గెలుపు సంకల్పం. చివరికి రింకు సింగ్ గెలుపు షాట్ కొట్టాడు. ఇండియా గెలిచింది. Asia Cup twenty twenty five ఛాంపియన్స్గా నిలిచారు. ఇవన్నీ ఒక ఎత్తుగా ఉంటే పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ సైడ్ కూడా ఒక డ్రామా జరిగింది. ఇండియా ఆటగాళ్లు ట్రోఫీ తీసుకోవడానికి నిరాకరించారు. ట్రోఫీ స్టేజ్ మీద నుంచి తీసేశారు. గంట పాటు డిలే అయింది. ప్లేయర్స్ హ్యాండ్ షేక్స్ కూడా చేయలేదు. ఇది కేవలం గెలుపు కాదు, ఇది ఒక స్టేట్మెంట్. ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం, పదండి.
Hi friends, నమస్తే. Welcome to Spot Angle.
Pakistan batting విషయానికి వస్తే పాకిస్తాన్ ఓపెనర్లు ఇద్దరు దూకుడుగా మొదలుపెట్టారు. ముఖ్యంగా ఫరాన్ చాలా బాగా ఆడుతున్నాడు. ప్రతి బంతి, ప్రతి బౌండరీతో గ్రీన్ ఆర్మీ రెచ్చిపోయింది. ఎనభై నాలుగు సున్నా వికెట్ల వద్ద వాళ్ళు చాలా బాగా ఆడుతున్నట్లు కనిపించారు. కానీ ఒక్క బంతి చాలు, ఒక్క సెల్ఫ్ చాలు. వరుణ్ చక్రవర్తి వేసిన మ్యాజిక్ డెలివరీతో ఫరాన్ అవుట్ అయ్యి వెనుదిరిగాడు.
అక్కడి నుంచి పాకిస్తాన్ కలలు పతనమయ్యాయి. బుమ్రా తన ఫైర్ యార్కర్లతో పాకిస్తాన్ ఆటగాళ్ళని ముప్పు తిప్పలు పెట్టాడు. అక్షర్ పటేల్ ప్రెషర్ పెంచాడు. చివరగా కుల్దీప్ యాదవ్ మ్యాజిక్ స్పిన్తో మిడిల్ ఆర్డర్ని కూల్చి నాలుగు వికెట్లు తీశాడు. Eighty four for zero wickets నుండి one forty six all out. స్టేడియంలో గ్రీన్ ఆర్మీ నిశ్శబ్దం, బ్లూ ఆర్మీ గర్జన మొదలైంది. బౌలింగ్ విషయానికి వస్తే బుమ్రా తన అద్భుతమైన యార్కర్లతో పాకిస్తాన్ బ్యాట్స్మెన్ ని ముప్పు తిప్పలు పెట్టి రెండు వికెట్లు తీశాడు. వరుణ్ చక్రవర్తి బ్రేక్ త్రూ ఇచ్చిన hero, Axar Patel classic control, Kuldeep Yadav tournament లో పదిహేడు వికెట్లు తీసిన పెద్ద hero, Asia cup spin king అని చెప్పవచ్చు. ఇండియా బ్యాటింగ్ విషయానికి వస్తే టార్గెట్ వన్ ఫార్టీ సెవెన్. అభిమానులు సులభమే అనుకున్నారు, కానీ ఫైనల్ ప్రెషర్ వేరే స్థాయి. అభిషేక్ శర్మ త్వరగా అవుట్ అయితే అప్పుడు దాకా ఎంతో ఆనందంలో ఉన్న బ్లూ ఆర్మీ హృదయాలు ఆగిపోయిన క్షణాలవి. సూర్యకుమార్ కూడా ఫెయిల్ అయ్యాడు. టెన్ కి రెండు వికెట్లు పడిపోయాయి. గిల్ కూడా అనవసరమైన షాట్తో వెనుదిరిగాడు. ముప్పై తొమ్మిదికి మూడు వికెట్లు పడ్డాయి. స్టేడియం అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయింది. టీవీ ముందు అభిమానుల కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరగడం స్టార్ట్ అయిన క్షణం అది. అదే సమయంలో క్రీజ్లోకి నడిచి వచ్చిన యోధుడు తిలక్ వర్మ, మన తెలుగువాడు. వయసు తక్కువైన ధైర్యంలో అతి పెద్ద మహానుభావం కలిగిన వాడు. ఒక్కో షాట్లో నమ్మకం, ఒక్కో రన్లో గర్వం. Sixty nine not out. అతని ఇన్నింగ్స్ చూసి కోట్లాది భారతీయుల కళ్ళల్లో కన్నీళ్లు, గుండెల్లో గర్వం. చివర్లో రింకు సింగ్ వచ్చి ఫినిషింగ్ షాట్ కొట్టిన వెంటనే బ్లూ ఆర్మీ సంతోషానికి అవధులే లేకుండా పోయాయి. అప్పటి వరకు రెచ్చిపోయిన గ్రీన్ ఆర్మీ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి గ్రౌండ్ నుంచి జారుకున్నారు. వన్ ఫార్టీ సెవెన్ ఐదు వికెట్ల తేడాతో India Asia Cup twenty twenty five champions గా అవతరించింది. పాకిస్తాన్ బౌలింగ్ విషయానికి వస్తే షాహీన్ అఫ్రిది, ఫాహిమ్ అష్రఫ్ ప్రయత్నించారు, కానీ తిలక్ వర్మ ధైర్యం ముందు వాళ్ళు బంతులు బలహీనమైపోయాయి. Kuldeep Yadav tournament top wicket taker, Varun Chakravarthy game momentum మార్చిన హీరో, శివం దుబే అవసరమైనప్పుడు రన్స్ అందించి అద్భుతమైన సిక్సర్లతో తిలక్ వర్మకి కావాల్సిన సపోర్ట్ అందించాడు. సంజు శాంసన్, తిలక్ వర్మ పార్ట్నర్షిప్ ఈ గేమ్కి ఎంతో క్రూషియల్. మనకు మూడు వికెట్లు పడిపోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు సంజు శాంసన్ ఆడిన ఆట మనకు ఒక స్ఫూర్తిదాయకం.
కానీ ఈ ఫైనల్ ఒకే పేరుతో గుర్తుండిపోతుంది. ఆ పేరే తిలక్ వర్మ. ఇప్పటి వరకు ఒకలా ఉంటే ఇప్పటి నుంచి మరో సినిమా స్టార్ట్ అయింది. ఆ సినిమానే ప్రజెంటేషన్ డ్రామా. గెలుపు కన్నా పెద్ద సీన్. చిన్న ఆనందంలో ఉన్న ఇండియన్ టీం ఏసీసీ అధ్యక్షుడు నక్వీ చేతుల మించి ట్రోఫీ తీసుకోవడానికి భారత్ నిరాకరించింది. స్టేజ్ మీద ట్రోఫీని తీసేశారు. ఒక గంట ఆలస్యమైంది. పాకిస్తాన్ ఆటగాళ్లతో షేక్ హ్యాండ్ కూడా చేయలేదు. చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడాన్ని నిరాకరించిన భారత్ ఆ ట్రోఫీని తీసివేసిన వెంటనే ప్రపంచం మొత్తం షాక్ అయింది. కానీ కోట్లాది భారతీయుల హృదయాల్లో మాత్రం ఒకే భావన, ఇది కేవలం ట్రోఫీ కాదు, ఇది గౌరవం, ఇది మా ప్రొటెస్ట్, ఇది మా గర్వం. క్రికెట్లో గెలిచినట్టే భావోద్వేగంలో కూడా భారత్ గెలిచి చూపించింది. ఇంకా Asia Cup twenty twenty five final చరిత్రలో నిలిచిపోతుంది. వర్మ ఇన్నింగ్స్ తరాల తరబడి చెప్పబడుతుంది. కుల్దీప్ స్పిన్ మ్యాజిక్ ఏషియా కప్లో కొత్త అధ్యాయం. ప్రజెంటేషన్ డ్రామా క్రికెట్ కంటే అతిపెద్ద చర్చ. ఇవన్నీ చూసిన మనం అదృష్టవంతులమా దురదృష్టవంతులమా అన్నది మీరే కామెంట్లో చెప్పండి. మీరు చెప్పండి, ఇండియా సరైంది చేసిందా లేక ట్రోఫీ తీసుకోవాల్సిందా? ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, జై క్రికెట్. Thank you.